8వ తేదీ సెప్టెంబర్ నెల 2025 సంవత్సరం అనంతపురం టమాటా మార్కెట్ యార్డ్లో 5 స్టార్ మండీలో రైతన్న తిమ్మాపురం నుండి సీనన్న ఇచ్చిన సమాచారం ప్రకారం 50 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు 250, 300 రూపాయల వరకు టాప్ రేట్లు అయితే పన్నాయన. ఇక్కడ క్వాలిటీల విధంగా మనం ధరలు గమనించినట్లయితేనా నెంబర్ 1 కాయలన్నీ కూడా 150 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు 250 రూపాయల వరకు అయితే మార్కెట్లో యావరేజ్ ధరలు అయితే నడిచినాయి. ఇంక ఉత్తరాది రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ అయ్యే సరుకులు అంటే క్వాలిటీకి క్వాలిటీ కాయలు వచ్చేసి 230 రూపాయల నుండి ప్రారంభమైన ధరలు 310, 320 రూపాయల వరకు ధరలు అయితే నడిచినాయి. ఇంకా అనంతపురం టమాటా మార్కెట్ స్టాక్ వచ్చేసి ఎందుకు తగ్గిందంటేనా 2025 సెప్టెంబర్ 7వ తేదీ వచ్చేసి మాలపునం ఫెస్టివల్ నా పండగ కారణంగా. సో ఈ పండగ వచ్చేసి చాలా మంచిగా జరుపుకుంటారు అనంతపురం జిల్లా వ్యాప్తంగా. సో దానివల్ల వచ్చేసి కాయలు అయితే కటింగ్ చేయలేదు. సో ఈ కారణం చేత మాత్రమే స్టాక్ అయితే తగ్గిందనమాట. ఇంకా స్టాక్ వచ్చేసి మళ్ళీ అయితే చాలా వరకు రేపు వచ్చేసి ఎక్కువగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఈరోజు మార్కెట్ అయితే టాప్ రేట్ వచ్చేసి 310, 320 అనమాట. గత వారం రోజులతో మనం పరిశీలించినట్టయితేనా దాదాపు మార్కెట్ అయితే పెరిగింది నా. ఇంకా మహారాష్ట్ర నారాయణగావ్ టమోటా మార్కెట్లో 7 గంటల 30 నిమిషాల వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం టాప్ ధరలు వచ్చేసి 400, 420, 430, 440 రూపాయల వరకు ధరలు అయితే వెళ్తున్నాయి. ఇక్కడ కూడా ఒక యావరేజ్ అనేది ఒక 20 నుండి ఒక 50 రూపాయలు అయితే ధర అయితే పెరిగింది నా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితేనా లైక్ చేయండి, మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలియని రైతులకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thank you రైతులందరికీ. ఇంకా స్టాక్ వచ్చేసి లాస్ట్ నైట్ మనం లైవ్లో చెప్పిన విధంగా స్టాక్ అయితేనా చాలా వరకు తగ్గింది అనమాట. Thank you రైతులందరికీ.